Hello guys, welcome to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దయచేసి ఈ కథను ఫుల్గా చూడాలి. అండ్ చివరిగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా?
ఒక చిన్న గ్రామంలో కొండ మీద ఒక పాత కోట ఉంది. ఆ కోట గురించి ఆ గ్రామస్తులు చాలా కథలు చెప్పుకునేవారు. రాత్రి వేళల్లో అక్కడికి వెళ్తే ఎవరు తిరిగి రారు అని. చాలా కాలం క్రితం ఆ కోటలో అమృత అనే డ్యాన్సర్ ఉండేది. తన డ్యాన్స్కి ఆ రాజు కూడా మంత్రముగ్ధుడు అయ్యేవాడు. కానీ అమృత మాత్రం విహాన్ని ప్రేమించింది. రాజుకి ఆ ప్రేమ నచ్చలేదు. రాజు విహాన్ని చంపించేశాడు. రాజు అమృతను తన దగ్గర ఉండాలని బలవంతం చేశాడు. అమృతకు చాలా కోపం, బాధ వచ్చింది. ఆమె ఆ కోటపై నుంచి దూకి చనిపోయింది. అప్పటి నుండి ప్రతి పౌర్ణమి రాత్రి ఆ పల్లెటూరులో ఎవరో ఒకరు చనిపోతూ ఉండేవాళ్ళు. ఎందుకు ఇలా జరుగుతుందని ఎవరికీ తెలియదు. కానీ ఆ కోటలోకి వెళ్తే వాళ్ళు తిరిగి రారు అని వాళ్ళు నమ్మేవారు. రాజీవ్ అనే ఫోటోగ్రాఫర్ ఆ గ్రామానికి వస్తాడు. అతనికి పాత కట్టడాల మీద చాలా ఇష్టం. గ్రామస్తులు ఎంత చెప్పినా అతను ఆ కోట దగ్గరికి వెళ్తాడు. మొదట్లో అంతా బాగానే ఉంటుంది. ఎవరో పాడుతున్నట్టు అతనికి కనిపిస్తుంది. అతను అక్కడికి వెళ్తే అక్కడ ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. తెల్లని చీరలో, పొడవాటి జుట్టుతో, మెరిసే కళ్ళతో అమృత కనిపిస్తుంది. రాజీవ్ ఆమెతో మాట్లాడతాడు. రోజు రోజుకి వాళ్ళ బంధం బలపడుతుంది. ఒకరోజు రాజీవ్ అడుగుతాడు, నేను నీ ప్రేమలో ఎందుకు మునిగిపోతున్నాను అని. అమృత నవ్వుతుంది. ఇది ప్రేమ కాదు రాజీవ్, ఇది ప్రేమ కాదు అని చెప్తుంది. రాజీవ్ శరీరం బలహీనమవుతుంది. అతని ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించిపోతుంది. కలలో అమృత తనతో మాట్లాడుతున్నట్లు ఉంటుంది. కానీ తను నిజానికి అతనికి రోజుకు ఒకసారి మాత్రమే కనిపిస్తుంది. రాజీవ్కు ఒక స్నేహితుడు ఉంటాడు. అతని పేరే ప్రణయ్. ప్రణయ్ ఆ కోట గురించి అన్ని రహస్యాలు తెలుసుకుంటాడు. ప్రణయ్ రాజీవ్కు చెప్పాలని ప్రయత్నిస్తాడు. రాజీవ్, అమృత నీకు ప్రేమ చూపడం లేదు.
అది ప్రతీకారం. నువ్వు దానిని వదిలించుకోవాలి, లేకపోతే తను నీ ప్రాణాలు తీస్తుంది. కానీ రాజీవ్ అతన్ని పట్టించుకోడు. ప్రణయ్ మీద కోప్పడతాడు. ఒక పౌర్ణమి రాత్రి రాజీవ్ అమృతను కలుస్తాడు. కానీ ఈసారి ఆమె రూపం భయంకరంగా మారుతుంది. కాలు భూమిని తాకవు. తన చేతులు చాలా పొడవుగా ఉంటాయి. ముఖం కాలినట్టుగా కనిపిస్తుంది. కళ్ళు ఎర్రగా మారతాయి. ఇప్పుడు అమృత అడుగుతుంది, ఇప్పుడు నన్ను ప్రేమిస్తావా అని. రాజీవ్ భయంతో వెనక్కి వెళ్తాడు. తను వెనకడుగు వేస్తుంటాడు. కానీ అమృత అతన్ని గమనించి తన వైపు వస్తుంది. అమృత తనని పట్టుకొని తన ప్రాణాలు తీస్తుంది. ప్రణయ్ ఒక మంత్రంతో అమృత శక్తిని ఆపడానికి ప్రయత్నిస్తాడు. కానీ అమృత నవ్వుతూ చెప్తుంది, నన్ను ఈ ప్రపంచంలో ఏది ఆపలేదు అని. చివరికి రాజీవ్ శరీరం గాల్లో తేలిపోతుంది. అతని అరుపులు ఆ ఊరంతా వినిపిస్తాయి. ప్రణయ్ గ్రామం వైపు పరిగెడుతుంటాడు. వెనక నుంచి ఒక స్వరం వినిపిస్తుంది, మరో పౌర్ణమి, మరో ప్రేమికుడు, మరో బలి. ప్రేమ మాయగా మారినప్పుడు అది మరణం కంటే భయంకరమవుతుంది. ప్రతి పౌర్ణమి రాత్రి ఎవరో ఒకరు ప్రేమలో పడతారు, మరొకరు శాపంగా మారుతారు.
ఈ వీడియోకి ఇంతే గైస్. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.